హలో అండి, welcome to Oluvulas Home. So ముందుగా మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం కదా మొన్న. సో ఆ రోజు తీసిన వ్లాగ్ని ఈరోజు మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఇంతకీ మీలో ఎంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు, ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అయితే చాలామంది ఏంటంటే సెకండ్ వీక్ కూడా చేసేసుకున్నారు. ఎందుకంటే ఈసారి శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయి కదా, కొంతమంది సెకండ్ వీక్ చేసుకుంటున్నారు. సో నేనైతే ఇంకా థర్డ్ వీకే చేసుకున్నాను. అండ్ మీరు కూడా ఏ వీక్ చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేసి ఏమేమి ప్రసాదాలు చేస్తారో కూడా నాకైతే చెప్పండి. అండ్ మేమైతే తొమ్మిది రకాల ప్రసాదాలు చేసుకుంటాం అన్నమాట. అలాగే మనకి వరలక్ష్మి వ్రతం వస్తుందంటే ముందుగానే హడావిడి చేస్తూ ఉంటాం కదా, ఇల్లంతా శుభ్రం చేసుకుంటాము, అలాగే శారీస్ తీసుకుంటాం, ఇంకా అమ్మవారి రూపు అదే కొనుక్కుంటారు, కొంతమంది గోల్డ్ కూడా కొనుక్కుంటారు. సో అలా హడావిడిగా ఉంటూ ఉంటుంది. అయితే ఇంకా ముందు రోజు గురువారం రోజు ఏంటంటే మొత్తం ఇల్లంతా కడిగేసుకుని చేసుకోవాల్సిన పనులు, పూజ గదుల పనులు అన్నీ కూడా చేసేసి రెడీ, కొంచెం ముందుగా ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. అంటే పూజ సామాన్లన్నీ శుభ్రం చేసుకొని, అలాగే ఇక్కడ స్టవ్ అదంతా కూడా తుడిచేసి ముగ్గులు పెట్టుకుని తర్వాత రోజుకి మనకు కావాల్సినవన్నీ కూడా పప్పులు అవి నానబెట్టేసుకున్నాను. బూరెల కోసం పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అది మాత్రం మార్నింగే నానబెట్టుకుందాం, ఎక్కువసేపు అవసరం లేదు కదా అని చెప్పి వాటర్ అయితే వేయలేదు. మిగతావన్నీ వాటర్ వేసేసి మూత పెట్టేసుకున్నాను అనమాట. ఇంక తర్వాత పడుకుందామని చెప్పి వెళ్ళాను, ఎందుకంటే మళ్ళీ ఎర్లీ మార్నింగే లేవాలి కదా ఇవన్నీ కుక్ చేసుకోవాలంటే అని చెప్పేసి. కానీ మనకి మరుసటి రోజు ఇలా పూజలు ఉన్నా ఏదైనా ఫంక్షన్ ఉన్నా కానీ నిద్ర పట్టదు, నాకైతే అస్సలు పట్టదు అనమాట. అదే ధ్యాసలో ఉంటాను. నాలా మీలో ఎంతమంది ఉంటారో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత రోజు శుక్రవారం అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచాను అనమాట. లేచి మళ్ళీ ముందుగా శుభ్రం చేసుకున్నా కానీ మళ్ళీ ఇల్లు అన్నీ కూడా తుడిచేసుకుని అప్పుడైతే స్నానం చేశాను. తర్వాత ఇక్కడ మా పచ్చిశనగపప్పు నానబెట్టుకోలేదు కదా, అందులో వాటర్ వేసేసాను. అలాగే అమ్మవారికి మేము పులగం పెడతామన్నమాట, బియ్యం పెసరపప్పు కలిపి ఉడికిస్తాము. సో ఇక్కడైతే బియ్యం అవి కూడా వేసేసుకుని వాష్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అది స్టవ్ పై పెట్టేస్తే మనకి త్వరగా అయిపోతుంది కదా, అంటే మాది ఫోర్ బర్నర్స్ కాబట్టి నాకు కొంచెం ఈజీగా ఉంటుంది. అయినా కూడా మనకి ఏ బర్నర్ కూడా ఖాళీ లేకుండా మనం వెంట వెంటనే చేసుకుంటూ ఉంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఒక వైపు అయితే నేను పులగం పెట్టేశాను. తర్వాత ఇక్కడ పులిహోర కోసం కూడా బియ్యం కడిగేసుకుంటున్నాను. అవి కూడా కడిగి కాసేపు నానబెట్టుకోవచ్చు కదా అని చెప్పి అవి కడిగేసి పక్కన పెట్టేశాను. అలాగే ఇక్కడ పరమాన్నం కోసం కూడా బియ్యం కడిగేసి పాలు స్టవ్ పై పెట్టుకున్నాను. తర్వాత ఇంకొక బర్నర్ ఖాళీగా ఉందని చెప్పేసి దానిలో కూడా వాటర్ అవి పెట్టుకొని ఇక్కడ కుడుములు అవి చేస్తాం కదా, దానికోసం వాటర్ మరిగించి బియ్య పిండి అయితే వేసి ఉక్కించేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఈ కుడుముల్లోనే మూడు రకాలు చేసేస్తున్నానండి. దాంతో మనకి ఈజీగా ఒక మూడు ప్రసాదాలు అయిపోతాయి కదా అని చెప్పేసి అది కూడా వేసి ఉక్కించేసుకున్నాను. అండ్ ఈలోగా పాలు కూడా మనకి ముందుగా పెట్టేశాను కాబట్టి అవి కూడా పొంగుతున్నాయి. ఇంకా బియ్యం కడిగి పెట్టాను కాబట్టి బియ్యం వేసేసుకుంటున్నాను.
ఇంకా ఇప్పుడైతే మనం కుడుముల కోసం బియ్యపిండి ఉక్కిపోయిందండి. ఆ బర్నర్ ఖాళీగా ఉందని చెప్పేసి అందులో ప్యాన్ పెట్టేసి కొంచెం గీలో అయితే జీడిపప్పు వేయించి పక్కన పెట్టేసుకుంటున్నాను. మనకి కేసర్లో కానీ పరమాన్నం దేనికి కావాలంటే దానికి వేసుకోవచ్చు కదా అని చెప్పేసి ముందుగా వేయించేసి పక్కన పెట్టేసుకొని తర్వాత అదే ప్యాన్లో నేను ఇక్కడ కేసరి కూడా చేసేద్దామని చెప్పి రవ్వ కూడా వేయించేసుకుంటున్నాను. రవ్వ వేగుతున్నప్పుడు ఏ బర్నర్ కూడా ఖాళీగా లేదు, అందులో మనం హాట్ వాటర్ వేసుకుంటాం కదా. అయితే అక్కడ కెటిల్ ఉంటే కెటిల్లో వాటర్ పెట్టి మరిగించేసుకుని రవ్వని వేపుకుంటూ ఆ వాటర్ వేసి తర్వాత షుగర్ కూడా వేస్తాను. ఇంకా అక్కడ కేసరి కూడా రెడీ అయిపోయింది మనకి. ఈలోగా శనగపప్పు కూడా నానిపోయిందండి. అందుకోసం ఏంటంటే ఇక్కడ కుక్కర్లోకి పప్పు కూడా కడిగి వేసే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక పక్కన అది కూడా ఉడుకుతుంది కదా అని చెప్పేసి. అయితే నేను ఫస్ట్ పెట్టాను కదా పులగము, అదైతే మొత్తం ఉడికిపోయింది అనమాట. సో ఫస్ట్ ప్రసాదం ఒకటి రెడీ అయిపోయింది నాకు. అలాగే కేసరి కూడా అయిపోయింది. ఇక్కడితో అయితే రెండు ప్రసాదాలు కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు టూ బర్నర్స్ అయితే ఖాళీగా ఉన్నాయి. అందులో ఒకటి వచ్చేసి శనగ శనగపప్పు ఉంది కదా, అది పెట్టేసి ఉడికించేసుకుంటున్నాను. ఈలోగా పులిహోర కోసం పెట్టిన అన్నం కూడా ఉడికిపోయిందండి. ఇంకా అది కూడా వార్చేసుకుని ఒకవైపు అయితే నేను కుడుములన్నీ కూడా ఈ విధంగా షేప్స్ చేసుకున్నాను. అంటే ఉండ్రాల్లాగా కుడుములు, అలాగే అప్పాల్లాగా ఈ విధంగా మూడు షేప్స్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతాయని చెప్పి ఇంకా ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసేసుకుని ఒక బర్నర్ మీద అయితే ఇవి పెట్టేసి ఇవి ఉడికించేసుకుంటున్నాను. అలాగే ఇంకో వైపు అయితే పులిహోర కోసం పోపు వేయించుకుంటున్నాను. ఇలాగ మనకి కుడుములు అవి కూడా ఉడికిపోయాయండి. ఇంకా అవి కూడా తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. అవి కూడా చల్లారుతాయి కదా అని చెప్పి. అయితే ఇక్కడ పులిహోరకి చింతపండు నేను కుక్ చేయట్లేదు, ఎందుకంటే ఈసారి నారింజకి అయితే పులిహోర చేస్తున్నాను. అందుకోసం ఇంకా చింతపండు అనేది ఉడికించలేదు. అండ్ ఈలోగా మనకి పచ్చిశనగపప్పు కూడా ఉడికిపోయింది. దాన్ని కూడా ఒక స్ట్రైనర్లోకి వేసి అయితే రెడీగా పెట్టుకుని పులిహోర పోపు అయిపోయిన తర్వాత అప్పుడు అది కూడా కుక్కర్లోకి వేసుకుందామని చెప్పి పక్కన పెట్టి ఉంచుకున్నాను.
పులిహోర పోపు అయితే వేగిపోయిందండి, పక్కన పెట్టేసుకున్నాను. అలా కుక్కర్లో వచ్చేసి బెల్లం అలాగే పప్పు వేసుకుని విధంగా మెదిపి పెట్టుకుంటున్నాను అనమాట. స్లోగా కుక్ అవుతుందిగా దగ్గర పడుతుందని. ఈలోగా మనకి ముందు పెట్టిన పరమాన్నం కూడా ఉడికిపోయింది. అయితే దీన్ని స్టవ్ పై ఉంచి బెల్లం వేయకుండా స్టవ్ పై నుంచి పక్కకి తీసేసుకుని తర్వాత ఇక్కడ బెల్లం అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ అది వేసుకుంటున్నాను అనమాట, సాల్ట్ని. ఇది వేసుకుని వెంటనే కలిపేయకుండా నేను చూపిస్తున్న విధంగా రైస్ని జస్ట్ పర్వ బెల్లం మీదకి విధంగా పెట్టేస్తే మనకి సరిపోతుందన్నమాట. అది పూర్తిగా వేడి తగ్గేసరికి బెల్లం కూడా బాగా కరుగుతుంది అండ్ విరిగిపోకుండా బాగా వస్తుంది. సో అక్కడ అవన్నీ కూడా అయిపోయాయని చెప్పేసి ఇలాగ నేను ఉడికించుకున్న రైస్ని ఒక పళ్ళెంలో వేసి చల్లారబెట్టుకున్నాను. ఇంకా వేయించుకున్న పులిహోర పోపు ఉంది కదా, అది కూడా వేసేసుకుని అలాగే నారింజకాయ కావాలంటే ఒక రెండు నిమ్మకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని అయితే కలిపేసుకుంటే పులిహోర కూడా రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, నారింజకాయతో కానీ లేదంటే దబ్బకాయ కానీ ఉంటే కనుక పులిహోర చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇది కూడా కలిపేస్తున్నాను కాబట్టి ఇది కూడా అయిపోయింది. నాకు ఇక్కడితో అయితే పులిహోర అలాగే పరమాన్నం, కేసరి, ఇంకా పులగం అలాగే మూడు రకాల కుడుముల ప్రసాదాలు అయిపోయి ఇంకా లాస్ట్గా వచ్చేసి నాకు బూరెలు గారెలు రెండే ఉన్నాయన్నమాట. వాటికి కూడా ఏంటంటే మనకి పూర్ణం స్టవ్ పై ఉడుకుతూ ఉంది కదా, దాన్ని కలుపుకుంటూనే అక్కడ నించుని బూరెల తోపు కావాల్సిన పప్పు అయితే కడిగేసుకున్నాను అనమాట. అంటే పొట్టు పప్పు కదా వాడతాం మేము, అక్కడ నించుని కడిగేసుకుని దాన్ని అయితే గ్రైండర్లో వేసేసాను. ఈలోగా ఈ పూర్ణం చల్లారిందని చెప్పేసి అవి కూడా బాల్స్ లాగా చేసేసుకుంటున్నాను. తర్వాత ఇలాగ అత్తయ్య గారు కూడా వచ్చి రెడీ అయిపోయారు. ఇంకా నువ్వు ఇవి చేసుకుంటున్నావు కదా, గారెల పప్పు నేను కడిగేస్తానని చెప్పి ఇమ్మంటే ఇంకా అత్తయ్య గారికి ఇచ్చాను. ఇంకా అవి కూడా కడిగేస్తున్నారు అత్తయ్య గారు. ఈ పూర్ణం ఉండలు చేసుకుంటూనే మనకి మినపప్పు గ్రైండ్ అయిపోయిందండి. ఇంకా బియ్యపిండి అన్నీ కూడా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ప్రతిదీ వీడియో తీస్తే నాకు లేట్ అయిపోతుందేమో అనిపించి ఇంకా అదైతే నేను రికార్డ్ చేయలేదన్నమాట. అది కలిపి పక్కన పెట్టేసుకుని అలాగే ఇంకా గారెల పప్పు కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట పక్క నుంచి. ఇలాగ ఆయిల్ పెట్టుకుంటే ఆయిల్ మరుగుతుంది, ఆయిల్ మరిగేలాగా పప్పు కూడా గ్రైండ్ అవుతుందని చెప్పి ఆయిల్ పెట్టేశాను. సో ముందుగా అయితే గారెలు వేసేసుకుంటున్నాను. అయితే అత్తయ్య గారు నువ్వు వేసేస్తూ ఉండు ఒకవైపు నుంచి, నేను తీసేస్తానని చెప్పి ఇంకా ఇద్దరం కలిసి అయితే ఆ పని చేసేసుకున్నాము. అయితే నేను ఇక్కడ ఫోర్ బర్నర్ స్టవ్ ఈజీగా ఉందని చెప్పాను కదా. అయితే ఏంటంటే ఫోర్ బర్నర్స్ అయినా టూ బర్నర్స్ అయినా కూడా మనం టైంని మేనేజ్ చేసుకుంటే మనకి కొన్ని కొన్ని ఈజీగా అయిపోతుంది అనమాట. ఫోర్ బర్నర్స్ ఉండడం వల్ల కొంచెం మనకి అడ్వాంటేజ్ త్వరగా అవుతుంది, కానీ అది మేనేజ్ చేస్తూ ఉండాలి. ఫోర్ బర్నర్స్ ఉన్నప్పుడు వాటిని ఖాళీగా లేకుండా ప్రతి స్టవ్ పై మనం ఒక్కొక్క ఐటెం పెట్టుకునే స్ట్రెంత్ మనకు ఉన్నప్పుడు ఈజీగా అవుతుంది, లేదంటే కనుక చేయలేం మరి. సో ఇంకైతే గారెలు వేగుతున్నాయి కదా, అవైతే కూడా తీసేశారనమాట.
ఇంకా గారెలు అయిపోయేసరికి నాకు ఇంకా ఉత్సాహం పెరిగిపోయింది. ఎందుకంటే ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోతుంది, త్వరగా చేసేసుకుంటాను పూజ అన్న ఆతృత. ఇంక ఇలాగ బూరెలు కూడా వేసేసుకున్నాను. అవి కూడా చాలా ఈజీగానే అయిపోయిందనమాట. ఈసారి ఒక్క ప్రసాదం కూడా నాకు లేట్ అవ్వలేదు, ఫట్ ఫట్ అనుకుంటూ అయిపోయినాయి. మొత్తం మీద అన్నీ చేసుకునేసరికి అయితే క్వార్టర్ టు ఎయిట్ అయిందనమాట. ఫస్ట్ టైం అంత త్వరగా నేను కంప్లీట్ చేసుకోవడం. సో ఫైనల్గా నేను చేసిన ప్రసాదాలు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. పరమాన్నం చేసేసాను, అలాగే పులగం, ఇక్కడితో రెండు ప్రసాదాలు అయినాయి. అండ్ కుడుముల్లో వచ్చేసి మూడు రకాలు చేశాను అనమాట. ఇక్కడితో మనకి ఐదు ప్రసాదాలు అయిపోయినాయి. తర్వాత కేసరి, ఇంకా గారెలు వేసాను, అలాగే బూరెలు, ఇంకా పులిహోర. సో మనకి ప్రసాదాలన్నీ కూడా అయిపోయాయి కాబట్టి నెక్స్ట్ మనం పూజ దగ్గర కావాల్సినవి సెట్ చేసుకోవాలి. దానికోసం ఏంటంటే ముందుగానే నేను కావాల్సిన కలసం, కావాల్సిన చెంబు సామాన్లు అన్నీ వాష్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే గడపలకు కూడా పసుపు రాసి ముగ్గులు బొట్లు అన్నీ పెట్టేసుకున్నాను. అయితే ఇప్పుడు వచ్చేసి కలసం చెంబుకి అలాగే రూపులో వేసుకోవడానికి తోరణానికి కావాల్సిన తోరణాలన్నీ కూడా తీసుకుంటున్నాను అనమాట. దారపొరీలు తీసుకుని అవన్నీ కూడా పేని రెడీగా పెట్టేసుకుని తర్వాత అక్కడే పసుపు అయితే రాసి పెట్టుకున్నాను. ఈలోగా అవి కొంచెం ఆరుతాయి కదా అని చెప్పేసి. అలాగే వీటితో పాటుగానే నేను ఈ వంటలు అవి చేసుకుంటూనే పత్తిరంతా కూడా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఫ్రూట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పత్తిరి కూడా పెట్టేసుకుందామని చెప్పి అయితే పూజ గదిలోకి వచ్చాను. అలాగే అమ్మవారిని కూడా ఈ విధంగా బ్లౌజ్ పీసే పెట్టి శారీలాగా డెకరేట్ చేసుకున్నాను. అదైతే ఇంకా చాలాసార్లు షేర్ చేశాను కదా అని చెప్పి ఇంకా రికార్డ్ చేయలేదు. తీసుకొచ్చిన పత్తిరంతా కూడా విధంగా అయితే పెట్టేసుకుని తర్వాత ఒక ఇత్తడి పళ్ళెంలోకి బియ్యం తీసుకుని అలాగే చెంబు కలసం అది పెట్టుకుంటాం కదా, అదంతా కూడా విధంగా పెట్టేసుకున్నాను. అలాగే కలసం మీదకి కావాల్సిన కొబ్బరికాయకి పసుపు కూడా నేను ముందుగానే రాసి పెట్టేసుకున్నాను. ముందుగా అంటే పూజ రోజు మార్నింగేనమాట. ఇలా ప్రతిదీ కూడా చూపిస్తే ఇంకా ఎక్కువ లెందీ అయిపోతుంది, నాకు పని లేట్ అయిపోతుంది అని చెప్పి నేను కొంత కొంతవరకే నేను వీడియోనే షూట్ చేసుకున్నాను. సో ఆ విధంగా అయితే కలసం పెట్టేసి తర్వాత పూలు అన్నీ కూడా పెట్టేసుకున్నాను. అండ్ ఫ్రూట్స్ అవి కూడా వాష్ చేసి ఉంచుకున్నాను అని చెప్పాను కదా, అవన్నీ కూడా పెట్టేసుకుని కుక్ చేసుకుని ప్రసాదాలు కూడా విడివిడిగా దేనికి అది బౌల్లో అయితే వేసుకుని అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఫైనల్గా మొత్తం అంతా సెట్ చేసిన తర్వాత.
మరి ఇంకా వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ప్రసాదాలు రెడీ అయిపోయాయి, పూజ గది కూడా రెడీ అయిపోయింది. మొత్తం అన్ని సిద్ధం చేసేసాను కాబట్టి తర్వాత పూజ చేసుకోవడానికి నేను రెడీ అవ్వాలి కదా, ఇంకా నేను కూడా వెళ్ళైతే రెడీ అయిపోయాను. అండ్ నేను ఎలా రెడీ అయ్యానో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. నేను కూడా రెడీ అయ్యేసరికి అయితే టైం నైన్ థర్టీ అయింది. ఇంకా నైన్ థర్టీకి అయితే నేను పూజ గదిలోకి వెళ్ళి పూజ గదిని స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడి నుంచి నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను, మీరు చూస్తూ ఉండండి. మనకి వరలక్ష్మి వ్రతానికి బుక్ ఉంటుంది కాబట్టి ఆ బుక్ని చదువుకుంటూ ఆ విధంగా అయితే ఫాలో అవుతున్నాను. అండ్ మనకి తోరం కట్టుకునేటప్పుడు ఒక మంత్రం ఉంటుంది కదా, బుక్లో చదువుకుంటూ అయితే నేను తోరం అనేది కట్టుకున్నాను. అయితే ఇక్కడ ఒక్కదాన్ని నేను తోరం కట్టుకోవడం అయితే నాకు కొంచెం ఇబ్బందిగానే అనిపించింది, చాలా టైం పట్టేసింది. సో ఆ విధంగా అయితే తోరణం అయితే కట్టేసుకుని మీకు కూడా చూపిస్తున్నాను. తర్వాత మిగతా వ్రత కథ అదంతా ఉంటుంది కదా, అదంతా కూడా చదువుకున్నాను.
సో ఇంకా ఫైనల్గా అయితే పూజ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత త్వరగా పూజ కంప్లీట్ చేసుకున్నాను ఇయర్ అనుకున్నాను. ఒక్కొక్కసారి ఏంటో కానీ ట్వెల్వ్ వన్ కూడా అయిపోతుంది పూజ అయ్యే టైంకి. ఈసారి అయితే చాలా త్వరగా అయిపోయింది. అండ్ పూజ అయిన తర్వాత ఒక మనశ్శాంతి హాయిగా అనిపిస్తుంది కదా, అలా కూర్చొని చూస్తూ ఉండి అండ్ ఫైనల్గా కూడా ఒక వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట ఇక్కడ. అయితే పూజ అయిపోయిన తర్వాత అత్తయ్య గారు టిఫిన్ చేసే పూజ అయిపోయింది కదా అన్నారు. ఎప్పుడు ఏంటంటే కొంచెం ఆకలేసినట్టు ఉంటుంది, కానీ ఈసారి నాకు అసలు ఆకలే లేదనమాట. అయితే నాకు ఆకలి వేయట్లేదు అంటే పోనీ కాఫీ అన్నా తాగాని పాలు పెట్టారు. మళ్ళీ పాలు కూడా కట్టేయండి, నాకు తాగాలనిపించట్లేదు, దాహం వేస్తుందని చెప్పి వాటర్ అయితే తాగాను అనమాట. ఇంకా త్వరగా పూజ అయిపోయింది కదా, తాంబూలాలు కూడా ఇచ్చేసుకుందాము ఒక ఐదుగురు పేరెంటాలకి అని చెప్పేసి వాళ్ళకి తాంబూలాలు ఇవ్వడానికి ఏమేమి పెడతామో అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. అయితే తాంబూలాల్లో శనగలు ఇస్తాం కదా, అవి పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, జిప్లాక్ బ్యాగ్స్, వాటర్లో వేస్తున్నాను అనమాట, బ్లౌజ్ పీస్తో తడిచిపోతుంది అని చెప్పేసి. ఈసారి మనం యూట్యూబ్లో చూసాను అరిటాకుతోనే ఈ విధంగా బుట్టలాగా చేస్తున్నారు, సర్లే అలా ట్రై చేద్దామని చెప్పి ఇక్కడ నేను కూడా అలానే చేస్తున్నాను. అవైతే చేసి రెడీగా పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా బ్లౌజ్ పీసు, తాంబూలం ఇవన్నీ కూడా వేసి అన్నీ రెడీగా పెట్టుకుని అప్పుడైతే వాళ్ళని పిలవడానికి వెళ్ళాను అనమాట. అన్నీ రెడీగా ఉన్నాయి కదా అని చెప్పి అందరినీ వెళ్ళి పిలిచాను అనమాట. అప్పటికి కొంతమందికి పూజ కంప్లీట్ అయింది, కొంతమందికి అవ్వలేదు. అయితే ఎవరూ రాలేదనమాట అప్పటికి. ఇంకా ఈలోగా నన్ను తాంబూలంకి రమ్మని ఈ ఆంటీ గారు వాళ్ళు పిలిచారు. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి ఆంటీ దగ్గర తాంబూలం అయితే తీసేసుకున్నాను అనమాట. అందరు కూడా దేవుణ్ణి చాలా బాగా అలంకరించుకున్నారు. సో ఇంకా ఆంటీ దగ్గర అయితే తాంబూలం తీసేసుకుని మా ఇంటికి కూడా వచ్చేయండి ఆంటీ తాంబూలానికి అని చెప్పాను అనమాట. నేను అక్కడి నుంచి వచ్చేసరికి మా ఇంటికి తాంబూలంకి వచ్చారనమాట. మా పక్కింట్లో ఉంటారు సత్య, భారతి అని చెప్పేసి, వాళ్ళిద్దరు కో సిస్టర్స్. ఇంకా వాళ్ళిద్దరూ అయితే తాంబూలం తీసుకోవడానికి వచ్చారు. ఇంకా వాళ్ళకైతే బొట్లు పెట్టి అప్పుడు తాంబూలం ఇచ్చాను.
ఇంకా వాళ్ళు కూడా తాంబూలం అయితే తీసుకుని నన్ను వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారనమాట, తాంబూలం తీసుకోవడానికి రమ్మని చెప్పేసి. సరే ఎవరు రాలేదు కదా మా ఇంటికి ఇంకా అని చెప్పి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా సత్య దగ్గర అలాగే భారతి దగ్గర అయితే తాంబూలం తీసుకుంటున్నాను. ఈలోగా మా ఇంటికి మళ్ళీ తాంబూలంకి వచ్చారనమాట. పార్వతి అంటే అలాగే మంగ వీళ్ళిద్దరూ కలిసి వచ్చారు. ఇంకా వీళ్ళకి కూడా బొట్లు అవి పెట్టేసి అయితే తాంబూలం ఇచ్చాను. మంగ తాంబూలం తీసుకున్న తర్వాత వాళ్ళ ఇంటికి కూడా రమ్మని ఇన్వైట్ చేసింది. ఇంకా పార్వతి ఆంటీ గారి ఇంటికి అయితే వెళ్ళొచ్చేసాను కదా అని మంగ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా అయితే దేవుడికి దండం పెట్టేసుకుని తాంబూలం తీసుకుని వచ్చేసాను. ఈలోగా మల్లేశ్వరి వచ్చి అక్క తాంబూలంకి రమ్మంటుంది అమ్మ అని చెప్పి తను వచ్చిందనమాట. మళ్ళీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. వాళ్ళది పూజ అప్పుడే అయిందంట. ఇంకా వెళ్ళైతే అక్కడ అమ్మవారిని కూడా దండం పెట్టుకున్నాను. మల్లేశ్వరి చాలా బాగా డెకరేట్ చేసిందనమాట. సో ఇంకా అక్కడ కూడా దండం పెట్టేసుకుని ఆంటీ దగ్గర కూడా తాంబూలం తీసుకున్నాను. అయితే ఈసారి తా మళ్ళీ చేతుల మీద ఇప్పించారనమాట. ఇంకా తను కూడా దీవిస్తున్నాను నేనుని.
ఇంకా అక్కడ తాంబూలం అయిపోయిన తర్వాత ఆంటీని కూడా రమ్మని చెప్పాను. అయితే ముందుగానే వెళ్ళి చెప్పాను, కానీ వాళ్ళ పూజ కొంచెం లేట్గా అవడం వల్ల త్వరగా రావడం అవ్వలేదు. ఇంకా నేను వెళ్ళినప్పుడు మళ్ళీ చెప్పాను, ఆంటీ మీరు ఒక్కరే ఉండిపోయారు, త్వరగా వచ్చేయండి, అందరూ అయిపోయారంటే, లేదు అయిపోయిందమ్మా నాదే వచ్చేస్తానని చెప్పి వచ్చారు. ఇంకా ఆంటీ కూడా అయితే తాంబూలం ఇచ్చేసాను. తాంబూలం ఇచ్చిన తర్వాత ఇంకా అత్తయ్య గారు ఇద్దరు కాసేపు అయితే కూర్చుని మాట్లాడుకున్నారనమాట. ఎదురుగానే ఉంటారు కానీ రోజు అంత అలా మాట్లాడుకోము కదా, ఇలా కూర్చున్నప్పుడు అత్తయ్య గారితో కాసేపు కూర్చుని మాట్లాడుకున్నారు. తర్వాత ఈ మణి అత్తయ్య గారు కూడా వచ్చి తాంబూలానికి రామ్మా అని చెప్తే ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి తాంబూలం తీసుకుని ఆ అత్తయ్య గారిని కూడా మళ్ళీ మా ఇంటికి తాంబూలంకి రమ్మని చెప్పాను.
వాళ్ళ మామయ్య గారు
అదే ఇప్పుడు నేను వస్తా వస్తా అనుకుంటున్నాను.
అనుకో తల్లికి దాన్ని పెట్టుకోమ్మ. వచ్చింది సంతోషంగా ఆనందంగా నిండా నూరేళ్ళు చల్లగా కాసి దుర్గమ్మ తల్లి చల్లగా ఇద్దరిని చల్లగా కాసి కాపాడాలి ఆనందబాబుని నిన్ను.
మా ఇంటికి రండి తాంబూలానికి.
ఈ అత్తయ్య గారు కూడా మా ఇంటికి వచ్చిన తర్వాత తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంకెక్కడితో ఏంటంటే నేను తాంబూలాలు ఇచ్చేవి కానీ నేను వెళ్ళి తీసుకునేవి కానీ కంప్లీట్ అయిపోయాయి ఇంకా అందరికీ. అయితే అప్పటికి టైం వచ్చేసి టూ ఓ క్లాక్ అయిందనమాట. ఇంకా అత్తయ్య గారు అన్నారు రెండు అయిపోయింది, ఫోన్ చేసే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, అలా ఉండిపోయావు అని చెప్పారనమాట. సరే చేసేస్తాను అని ఒకసారి హ్యాపీగా ఉందని చెప్పాను కదా పూజ బాగా అయ్యిందని. ఒకసారి మళ్ళీ లోపలికి వెళ్ళి దండం పెట్టుకుంటానని చెప్పి వెళ్ళి కూర్చున్నాను. ఈలోగా ఇంకా రూపు పెట్టుకుంటాం కదా అమ్మవారికి, అది కూడా కట్టేసుకో ఇంకా కాసేపు అయితే ఉంచావు కదా అని చెప్తే ఇంకా కలసం నుంచి అయితే రూపు తీసుకుని ఇంకా నేనైతే కట్టుకున్నాను. కట్టుకున్న తర్వాత దండం పెట్టుకుని కాసేపు అయితే అలానే కూర్చుని ఉన్నాను అక్కడే. ఇంకా అప్పుడు ఏంటంటే ప్రసాదం పెడతాం కదా, తీసుకోలేదు సరే ప్రసాదం తీసుకుందామని చెప్పి ఇంకా అక్కడే కూర్చుని తిన్నాను. అప్పటికి కూడా నాకు ఇంకా ఆకలి వేయట్లేదు. మళ్ళీ అలాగో టెంపుల్కి వెళ్ళాలి కదా ఈవినింగ్ వరకు ఎందుకు ఇప్పుడే వెళ్ళొచ్చేస్తాను అని చెప్పేసి ఇంకా అప్పుడే టెంపుల్కి వెళ్ళాను. అయితే నేను వెళ్తున్నా నేను వెళ్తున్నాను కదా, నన్ను చూసి అయితే మల్లేశ్వరి కూడా అక్క నేను వస్తానని చెప్పి నా వెనకాల వచ్చింది. ఇంకిద్దరం కూడా అయితే వెళ్ళి దండం పెట్టుకున్నాము. అయితే ఇక్కడ ఏంటంటే ఫ్రైడే రోజు అక్కడ అన్న సంతర్పణ చేస్తున్నారనమాట. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఇలాగా ఏదైనా ఫెస్టివల్స్ అయినప్పుడు అలా అన్న సంతర్పణ చేస్తారు. ఇంకా ఆ రోజు మా వీధిలో వాళ్ళందరూ పూజ చేసుకోవడం వల్ల ఎవరు కూడా వెళ్ళలేదు. సో ఇంకా ఆల్మోస్ట్ అప్పటికి కంప్లీట్ అయిపోయింది. ఇంకా వెళ్ళైతే అక్కడ కొంచెం వీడియోస్ అలాగే ఫొటోస్ అవి కూడా తీసుకుని తర్వాత అయితే ఇంటికి వచ్చేసాను.
అదేంటో ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వెంటనే భోజనం అయితే చేయలేదు. మళ్ళీ పూజ గదిలోకి వెళ్ళి మళ్ళీ అంతా చూసుకున్నాను అనమాట. ఇంకప్పటికి two thirty quarter to three అవుతుందనమాట. అప్పుడు సర్లే తినేద్దాం ఇంకా అని చెప్పి నేను పూజ దగ్గర పెట్టిన ప్రసాదాలు ఉంటాయి కదా, అవైతే కొద్ది కొద్దిగా తీసుకుని వడ్డించుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఆకలి వేయట్లేదు అసలు. నేను ఇక్కడ ఆకులో పెట్టుకున్నవన్నీ కూడా తినలేకపోయాను, అస్సలు ఆకలి వేయలేదు, చాలా దాహం వేసేస్తుంది. అయితే ఇంక ఇలా పెట్టుకున్న తర్వాత ఇలాగ మా ఆయన కాల్ చేశారనమాట, ఫుడ్ గురించో దేని గురించో. నేను ఇప్పుడే పెట్టుకుంటున్నాను, తినేసిన తర్వాత మీకు తీసుకొస్తాను అని చెప్పాను. ఇంకా ఆయనతో మాట్లాడేస్తే ఫోన్ పెట్టేశాను. ఇలాగ మా బిందు కూడా కాల్ చేసింది. తనది కూడా పూజ కంప్లీట్ అయిపోయి ఫ్రీ అయ్యారంటే వాళ్ళు కూడా అప్పుడే లంచ్ అది అయిపోయిన తర్వాత. ఎందుకు మీకు మార్నింగ్ నుంచి బిందు గురించి మా పిల్లల గురించి అసలు చెప్పలేదు కదా, వాళ్ళకి అనిపించలేదు. అయితే వాళ్ళు వాళ్ళ అత్తయ్య గారి ఇంటికి వెళ్ళి పూజ చేసుకుందనమాట. ఇంకా పిల్లలు ముగ్గురు కూడా అక్కడికే వెళ్ళారు. సో ఇంకా తను అలా మాట్లాడుతూ ఉందనమాట. అండ్ మేము కట్టుకున్న శారీస్ చాలా కంఫర్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ నేను ఇక్కడ విషయాలు తనకు చెప్పాను, అక్కడ విషయాలు తను నాకు చెప్పింది. ఇంకా తనతో మాట్లాడుతూ అయితే నేను భోజనం చేసేసాను. తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకుని మళ్ళీ ఈవినింగ్ కూడా అయితే స్నానం చేసిన తర్వాత ఈవినింగ్ కూడా దీపం పెట్టేసుకుందామని చెప్పి ఇంక ఈవినింగ్ కూడా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. సో ఇంకా మొత్తానికైతే ఈ సంవత్సరం వరలక్ష్మీదేవి వ్రతం ఈ విధంగా జరిగింది. సో చాలా బాగా చేసుకున్నాను. నేనే కాకుండా మా బిందు అలాగే మా నైబర్స్ అందరూ కూడా బాగా చేసుకున్నారు. ఇంకా ఏంటంటే నేను కొన్ని కొన్ని వీడియోస్ తీసుకోవడం వల్ల నాకు కొంచెం టైం అనేది లేట్ అయిపోయి కొంచెం లేట్ అయ్యింది, కానీ లేకపోతే ఇంకా త్వరగా అయిపోదును. అయినా కూడా నేను అనుకున్న టైంకి అయితే పూజ కంప్లీట్ చేసుకోగలిగాను. సో మరి వ్లాగ్ అంతా చూసారు కదా, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వ్లాగ్ కనుక నచ్చితే మీరు కూడా వీడియోకి లైక్ చేసి యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్.